హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము. ఆ స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ ధరించట, ఏ వేళైనా ఏ శుభ.
సో అక్క వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకున్నారు. అండ్ మీకు ఇది తెలిసిందే కదా, ప్రసాదాలు ఎంత టేస్ట్ ఉంటుంది కదా, పంచామృతం కూడా. Then అక్కకి బావకి బియ్యం పోసారు. మధ్యలో మా అయాన్ష్ కూడా వచ్చి జాయిన్ అయ్యాడనమాట. మీరే ఫొటోస్ దిగుతారా నేను లేకుండా అని చెప్పి. సో బియ్యం పోయడం కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈ వ్రతాలలో, పూజలలో, అన్నదానాలలో ఫుడ్ ఎంత టేస్ట్ ఉంటుంది కదా. నేను మీకు ఫుడ్ బ్లాగ్ అనేది స్వయంగా మా బావగారే చెప్తున్నారు. ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, స్టే ట్యూన్.